కేశినేని చిన్ని వైపు పార్టీ అంతా ఉంటే కొలికపూడి ఒంటరిగా ఉన్నారా అనే ఫీలింగ్ కలుగుతుంది ఈ రాతలు ఇవన్నీ చూస్తా ఉంటే. దీన్ని ఎలాగా సెట్ చేయడం?
జిల్లాకి ఒక ముగ్గురుతో టీం ఉండాలి, క్రమశిక్షణ టీం. ఈ ముగ్గురు ఆ జిల్లాలో ఏ ఇష్యూ వచ్చినా సరే ఇది జెన్యూన్ బ్యాచ్ అయి ఉండాలి. నన్ను అడిగితే పాత బ్యాచ్ ఉండాలి. ఏది ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేయకుండా పక్కన కూర్చుని ఉంటారు చూడండి, అట్లాంటి వాళ్ళు అయి ఉండాలి, సీనియర్లు.
సీనియర్లు.
వాళ్ళకి ఆ అధికారాన్ని ఇవ్వాలి అధినాయకత్వం. తప్పుని తప్పుగా మాట్లాడేవాళ్ళు, ఒప్పుని ఒప్పుగా మాట్లాడేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ గల్లా మాధవ్ విషయంలో ఏం జరిగింది, పెమ్మసాని మేయర్ని తీసుకొచ్చి పెట్టాడు ఇక్కడ మార్చాడు.
అవును అవును.
ఆ మేయర్ తను ఎమ్మెల్యేలను లైట్ తీసుకుంటున్నాడు, నేను ఎమ్మెల్యేల కంటే ఎక్కువ అనుకుంటున్నాడు. అందుకని ఎమ్మెల్యే ఇప్పుడు ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యేని పిలవాల్సిన ప్రోగ్రాంకి ఎమ్మెల్యేని పిలవట్ల.
అదే కదా.
అది ఎందుకు చేస్తున్నావా ఎట్లాగా అని మేయర్ని అడగలేరా? ఎవరు అడగాల? అది తెలియట్లా. తప్పు ఎవరు ప్రస్తావించాలా తెలియట్లా.
అవును. హ్మ్.
వీళ్ళు చెప్దామంటే బాబు గారేమో పాప టూర్లు ఆడావిడి ఆయన ఉంటాడు.
హ్మ్.
వీళ్ళు వెళ్ళి కంప్లైంట్లు ఏమని చెప్తారు?
అవును. హ్మ్. హ్మ్.
బాబు గారికి లోకేష్ గారికి ఈ పని సరిపోద్ది.
అవును.
అలా కాకుండా వాళ్ళ మైండ్ సెట్తో ఆలోచించే లీడర్లను పెట్టాలి.
హ్మ్.
నిన్న పల్లా శ్రీనివాస్ని అడిగారట స్టేట్ ప్రెసిడెంట్ని లోకేష్, ఏం చేస్తున్నారు మీరుండి దేనికోసం అసలు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.